రామ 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 హరే హరే గోవింద.
హరే రామ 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 హరే హరే గోవింద.
అయితే వినండి, ఓ చెరువు, ఈయన స్నానానికి వచ్చాడు. ఈయన పేరు జగన్నాథ జగన్నాథ పండితుడు. ఇతను ఇద్దరు ఆడవాళ్ళు కొట్టుకుంటున్నారు, ఏదో గొడవ అవుతుందిగా జగడం పోగడం. సరే ఆయనకేం సంబంధం, దండం పెట్టుకున్నాడు, ఆ స్నానం చేశాడు, వెళ్ళిపోయాడు. ఈ గొడవ రాజుగారి దగ్గరికి వెళ్ళి రాజుగారి దగ్గరికి వెళ్తే ఆయా సాక్ష్యం ఉన్నారా అన్న, ఓ పండితుడు వచ్చాడండి అన్నారు. వెతికారు, వెతికితే ఈయన కనపడ్డాడు. అవునండి వాళ్ళు కొట్టుకున్నారు. ఏం కొట్టుకున్నారు అన్నాడు. ఈయనకి భాష, ఈ రాజుగారికి హిందీ ఏది వచ్చు, కానీ వాళ్ళు కొట్టుకున్నది లోకల్ లాంగ్వేజ్, భోజ్పూర్ రాజ్పూర్ ఏదో. మరి ఈయనకి తెలదుగా. నేను విన్నానండి, విన్నది విన్నట్టు చెప్తాను, రికార్డు చేసినట్టు చెప్పేశాడు. ఈవిడ ఇలా ఉంది, ఈవిడ ఎలా ఉంది, ఈవిడ ఎలా ఉంది, ఈవిడ ఎలా ఉంది. భాష రాదు కానీ విన్నది విన్నట్టు చెప్పేశాడు. అసలు నీలాంటి మెమరీ పవర్ ఉన్నాను, we don't want to loss, నువ్వు రావయ్య బాసు అని రాజుగారు బాగా పాండిత్యం ఉంది, ఆ తీర్పు ఏదో ఇచ్చాడు, అతను పెట్టుకున్నాడు. ఇంకా రసహృదయం ఉన్నోడికి ఏముంది ఇక, సాహిత్యం, సంగీతం, రసాదపి ఏంటిది కాలోగచ్చ ధీమతం అంటారు. అలా గడుస్తుంది. ఓ రాజు, ఇతను ఇతను ముస్లిం రాజు, ఈ రాజు ముస్లిం రాజు. అప్పుడెప్పుడు అక్బరు మహాభారతం మా మీద రాయండి అన్నాడంట. అయితే మరి బేగం గారికి మిగిలిన నలుగురు మొగుళ్ళు అన్నాడు. వెంటనే ఆడు పోసాడు, జరిగిందంటే అల్లోపనిషత్తు కూడా అలాగే పుట్టింది. ఏ సరే ఇలా రాయిస్తేనే పుడతాయి, సరే పుట్టిస్తే వాళ్ళు పుడుతుంటారు, అది వేరే కథ. సో విషయం వస్తే ఇతనికి కూతురుంది ఈ రాజుగారికి. ఆ పిల్ల అలా వెళ్తుంది. ఇతను జగన్నాథ పండితుడు యంగు హొయలుపోతూ కలహంసలా నడుస్తున్న ఈ భామామణి ఎవరు, నా హృదయాన్ని దోచు ఇలా అనేసాడు. రాజుగారి కూతురు మ్యాటరు, రాజుగారి డాటరు అంతే. అందరు వేసేస్తారు అనుకున్నారు. కానీ ఇంతే చాలా ఇష్ట ఈయన ఇష్టం కదా రాజుగారికి, నువ్వు రాజ్యం వదిలి వెళ్ళిపో అన్నాడు. వెళ్ళిపోయాడు. ఏదో తిరుగుతున్నాడు దేవదాసులాగా, దేవిదాస్ అవ్వకుండా తిరుగుతూ ఉన్నాడు. ఇక్కడ ఈ పిల్ల కూడా ఇష్టపడింది. మొత్తానికి ఈ రాజుకి మనస్సు ఊరుకోలే.
ఎక్కడ ఉన్నాడో వెతికి మళ్ళీ పిలిచి పెళ్లి చేశారు. ఇతనే వాడేం గోడలేం దూకకుండానే, దూకుడు ప్రోగ్రాం లేకుండానే పెళ్లి చేశారు. పెళ్లి చేస్తే వీళ్ళిద్దరూ మీ ఇక్కడ ఉంటే మళ్ళీ మీకు తలనొప్పి కదా సార్ మేమని కాశీ వెళ్ళిపోయారు. కాశీ వెళ్ళిపోతే అలా జీవిస్తున్నారు. అంబేటదో అడుగు తిన్నది బ్యాచ్ ఉంటుంది కదండి అన్ని చోట్లను. కాలాపహాడ్ కూడా ఇలాంటిదే. వాసనే చెప్పాడు, ఆలగడ్డ పక్కన గుళ్ళో పల్లెలో సాయంత్రం పూట, మర్చిపోలే, అంత బాగా చెప్పాడు. సో ఈ తుత్తరగాళ్ళు వాగేశారు, ఈయన్ని కించపరిచారు బాగా. ఆయన హృదయం చాలా క్షోభించింది. అమ్మా ఇన్ని మాటలు పడి నేను ఇంకా జీవించదలుచుకోలేదు, మా ఇద్దరిని నీలో కలుపుకో అమ్మా అని శ్లోకం చెప్పడం. గంగానది ఒక మెట్టు, రెండో శ్లోకం రెండో మెట్టు, మూడో శ్లోకం మూడో మెట్టు, అలా వంద శ్లోకాలు పూర్తి చేశాడు. గంగానది వచ్చింది, తీసిపోయింది. ఇద్దరు ఉంది గంగాస్తవం ఇప్పుడు ఉంది, జగన్నాథ పండితుడు గంగాస్తవం. ఆయనకి తూర్పుగోదావరిలో ముంగండకి ఇప్పుడు ఓ వేద పండిత్ నేను ఫోన్ చేస్తే, స్వామీజీ పరీక్షలు జరుగుతున్నాయి వేద పాఠశాల అక్కడ ఉన్నా అన్నారు. సర్లే అయ్యాక ఫోన్ చేయండి అన్నారు. సరే మొత్తానికి వాళ్ళు అలా గంగా ప్రవేశం అయిపోయారు. ఈ ఈ జగన్నాథ పండితుడు రాసిన గంగాస్తవం ఉంది. ఈ అతనిలో ఉన్న టాలెంట్ని కానీ అతనిలో ఉన్నటువంటి కంటెంట్ని కానీ చూడకుండా కేవలం అవమానించారు. ఆ అమ్మాయి ఏమీ లవ్ జిహాద్ చేయలేదు, అతన్ని ప్రేమించింది, వచ్చింది. మొన్న అతను ఎవరో మదన్ గుప్తా ఏదో పేరుంది, కుర్రోడు, ఇద్దరిని చేసుకున్నాడు.
ఆమె ముస్లిమ్స్ అండి.
సరే, మనం వీటి వీటికంటే చాలా బాధాకరం కాలాపహాడు, చాలా పెయిన్ఫుల్. సొల్యూషన్ కూడా చెప్పేస్తా మూడో దాంట్లో. ప్రభుపాద చెప్పారు, చైతన్య మహాప్రభు చెప్పారు, ప్రపంచం మొత్తానికి సొల్యూషను మహాప్రభు దగ్గర ఉంది, మనం వింటలే. సరే, ఇప్పుడు ప్రాబ్లం చెప్పి సొల్యూషన్ వెళ్తా. ఓ మంచి బ్రాహ్మడు కానీ క్షాత్రం కలిగి ఉన్నాడు, ముస్లిం రాజు దగ్గర పనిచేస్తున్నాడు. ఇక్కడ జగన్నాథ పండితుడు వాళ్ళ అమ్మాయిని ఇష్టపడ్డాడు, కానీ అక్కడ ఇతన్ని ఆ అమ్మాయి ఇష్టపడింది. ప్యారీ ప్యారీ అంది, నో ప్యారీ, నేను వచ్చింది only duty mood, no beauty అన్నాడు. కానీ అదేమో మరి రాజు కూతురు, ముస్లిం రాజు కూతురు ఎత్తుకుపోయింది. అంతే, సఫా నిఖా అయిపోయింది. ఇతను మనస్సు నేను అలా జీవించలేనని ఈ అగ్రహారం దగ్గరికి వచ్చి, ఏమండి ఇలా జరిగింది, నన్ను ఏదన్నా చేసి నాకు శుద్ధి పెట్టి, నువ్వు వచ్చావా ఆ రోజు పదహారు రెండు వేల పదహారు గుర్తు గుర్తుంటే చూసుకో, అయ్యే తొమ్మిదేళ్ళు అయింది. సరే, ఓ పల్లెలో సాయంత్రం పూట వాసని రైల్వేలో పనిచేస్తారు, అతను చెప్పాడు, ఈ అమ్మాయి సరే ఇలా జరిగిందండి, నన్ను ఏదైనా చేసి నన్ను ఈ అగ్రహారంలో మళ్ళీ నా జీవితం జీవించేలా చేయండి అంటే, ఇంకేముంది అయిపోయిందిగా, ఆ నిఖా అయిపోయింది, ఇంకా సఫా, నువ్వు ఇంకా అవుట్ అన్నారు. అతను అక్కడే చిన్న టెంట్ వేసుకుని ఒక గుడిసె కట్టుకుని అలా ఎంతో బతిమాలతో వాళ్ళ కాళ్ళ మీద పడి ఎంతో చేశాడు. ఈ దరిద్రులు, ఈ నీచ్ కమీన్ కుత్తేగాళ్ళు అతను అస్సలు చేరదీయలే. నాకు అవన్నీ గుర్తుండే, చాలా అలసిపోయినా, చాలామంది మీద పడినా, నాన్న అందరూ అయ్యారా, అందరికి అన్నీ వచ్చినాయా, నీకు వెళ్ళనా అంటాను. చాలా తప్పదు, రైలు ఎక్కాలి హడావిడి ఉంటే సరే నాన్న అని చెప్తాను తప్ప, లేకపోతే అందరూ నాకు ఓపుకున్నా లేకపోయినా, కళ్ళు తిరుగుతున్నా, నీరసం వచ్చినా వాళ్ళు ఏమడిగారు నిన్ను? నేను లక్షలు అడిగారా? ఓ ఫోటో దానికి కూడానా? సరే మొత్తానికి ఇతను ఎంత బతిమాలినా వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు. అంతే. ఎంత ఎంత వెయిట్ చేస్తారండి పిల్ల, రండి కూర్చోండి సార్ వెనక. ఎంత ఎంత వెయిట్ చేస్తారండి ఎవడైనా? బతిమాలి బతిమాలి పిల్లి కూడా పోలేండి, పిల్లి కూడా ఏమవుద్ది అంతే.
తెలుగువాడు.
తనకి మండిపోయింది. రాస్కెల్, నేను ఇంత బతిమాలితే నన్ను ఎలా చేస్తారా మీరని వెళ్ళిపోయాడు అంతే రాజు దగ్గరికి. మామా అన్నాడు. ఇప్పటిదాకా రాజుగారు కదా, ఇప్పుడు డిసైడ్ అయిపోయాడు. మామా అంగరంగ వైభవంగా మళ్ళీ పబ్లిక్లో మంచి పెళ్లి చేయి,
రిసెప్షన్ పెట్టి.
reception with register marriage authorised చేసే చేసేసి నాకు సైన్యమి అన్నాడు. అంతే. గుర్రాలతో సైన్యంతో కాల్బలంతో వచ్చి ఎవరి కాళ్ళు అయితే పట్టుకున్నాడో వాళ్ళ కాళ్ళు తలలు నరికి అగ్రహారం అంతా మట్టం, ఈ గొట్టంగాళ్ళంతా నేలమట్టం చేసి వేలాది గోవుల్ని వేలాది దేవాలయాల్ని అన్నీ ధ్వంసం చేసి అతను చరిత్రలో కాలంలో కాలాపహాడ్ అలా నిలబడ్డాడు. ఇప్పుడు కాలాపహాడ్ని ఎవరు తయారు చేశారు చెప్పు?
వీళ్ళే.
ఈ అగ్రహారంలో ఉన్నోళ్ళు, ఈ ఆగ్రహించిన వాళ్ళు. అయిపోయిందా? ఆగలే, ఆగక్కడ. కాశ్మీర్ ఇంత సమస్య, ఇన్ని లక్షల మందిని చంపేశారు. ఇక్కడికి వస్తే ఓ కాశ్మీర్ రాజు హరిసింగ్ కాదు, ఆయన మనుమన చాలా పా పాత రాజు. ఆయన కాలంలో ముస్లింలు ఆక్రమించడం, మతం మార్చడం ఇవన్నీ జరుగుతూ ఇప్పుడు అది నిరంతరం కదా. ఆ ముస్లిం రాజు వెళ్ళిపోయాక హిందూ రాజు మళ్ళీ ఫామ్లోకి వచ్చాక, సార్ ఇలాగ అప్పుడు ఏదో బలవంతంగా కోయబడ్డాం, దోయబడ్డాం, అలా చేయబడ్డాం, మమ్మల్ని ఏదన్నా చేసి శుద్ధి చేయండి సార్ అన్న. మంచి విషయమే, do it అన్నాడు. ఈ పోరం బాక్సు ఏ అది తట్టు కుదిరిది, ఓసారి అయిన తర్వాత ఇంకంతే అన్నారు.
అంటే అదేమిటండి వాళ్ళు వస్తానంటే మీరు అలా చేస్తారు అని అంటే ఇలా పొగరమోత సమాధానం చెప్పారు. రాజు అన్నాడు చేయాల్సిందే అన్నాడు. అంతే, ఈ దరిద్రులు నీళ్ళలో దిగి నువ్వు కానీ మమ్మల్ని కాదని చేస్తే మేము ఎట్లా మునిగిపోతాం, బ్రహ్మహత్య పాతకం అని బెదిరించారు.
ఆ డ్యామ్ గేట్లు ఎత్తుంటారు రాజు.
నేనైతే నువ్వైతే అని చెప్తాం. అప్పుడు మరి భయంతో జీవించే రాజులు ఉండేవాళ్ళు. అంతే, వాడు దానికి భయపడ్డాడు. ఇప్పుడు లక్షల మంది కోయబడ్డారు. అది రెండు అయిపోయింది. ఆగండి, అవలేదు ఆగండి. చెడ్డ చెప్పానుగా, మూడో చెప్తా. ఇది బెంగాల్. ఓకే, బెంగాల్లో ఒక సుల్తాన్కి భార్య బేగం గారు వీపు తోముతుంది. తోముతుంటే మచ్చ ఉంది. జహాపన ఏ క్యా హై, ఏ మచ్చా క్యా హై, ఏ చిత్తూరు మచ్చానే, ఏ మేస్టార్ కా మచ్చా హై అని చెప్పాడు. మేస్టర్ కొట్టారు. అంత దెబ్బ కొడతాడా అనేసి ఇందాకే మాట్లాడుకున్నాం జగదీష్ మేము. మా మాస్టర్ని చూస్తే ఇప్పటికీ భయం వేస్తుంది అంటాడు. ఏంటి ఇంత అయ్యి ఇంత అయ్యి మొన్న సన్మానాలు చేసి ఆ మాస్టర్లు అందరినీ పిలిచి శాలువలు కప్పి ఫోటోలు దిగి వాళ్ళందరికీ స్మార్ట్ వాచ్ ఇచ్చేయాలట. మేమంతా తలుచుకున్నాం, పేకబత్తాలు మాతోనే తెప్పించేవారు, మమ్మల్ని కొట్టేవారు దుర్మార్గం అని అని తలుచుకున్నాం. వాళ్ళు దుర్మార్గులు అయితే మనం అలా కూర్చుంటామా, వాళ్ళు పుణ్యాత్ములు అని అనుకున్నాం. అలాంటిది ఇదేముంది అనేసి అన్న. అదేంటి మాస్టర్ కదా, చదువు చెప్పారు కదా, ఎలా వేసేస్తామంటే కనీసం మతం మార్చాను పండగ ఫ్రాయా అంటే వీడు మరి ఎంతనా ఎంత నేర్చిన సాంగ్ కదండి. మాస్టర్ ఒకసారి రండి అని పిలిచాడు. పాపం వృద్ధుడు, రిటైర్డ్, టైర్డ్, ఏం నానా ఏం రాంపండు పిలిచావని అన్నట్టుగా వచ్చాడు. వస్తే మాస్టర్ అని ఆవు మాంసం ఆ నోట్లో పెట్టి నీళ్ళు తాగి అని ఊసాడు. ఊసి మాస్టరు ఏమనుకోకండి మీరు ఇంకిప్పుడు అన్నాడు. పాపం ఆయన అసలే వయసు అయిపోయి ఇంకా నీరసం వచ్చి మనసెరిగి ఏం చేయాలి ఇప్పుడు నేను, తు ముసల్మాన్ హోగయా అన్నాడు. ఏమిట్రా ఎంత బతుకు అనుష్ఠానం, ఇప్పుడు ఏం చేయాలి నేనని ఎవరో ఇంకా పండితుల దగ్గరికి వెళ్తే వేడి వేడి సీసం కేజీ దాగన్నాడు. చచ్చిపోని ఇండైరెక్ట్గా ఇంకా అవ్వలేదు. ఇంకోటి దగ్గరికి వెళ్ళాడు, ఆడు వేడి వేడి నెయ్యి తాగమన్నాడు. ఏ చెప్పు బెటర్ అంటారు, లెఫ్ట్దే రైట్దే? అలాగా చచ్చిపోయేంత ధైర్యం లేదు, ఇలా బతకడానికి మనస్సు లేదు. అప్పుడు బాధపడుతుంటే ఎవరో పుణ్యాత్ముడు, ఎందుకు బాధపడుతున్నారు, ఎక్కడికి నదియా మనకి దగ్గరే కదా, నది అంటే డిస్ట్రిక్ట్, ఇప్పుడు కూడా అదే పేరు. అక్కడ మాయాపూర్లో చైతన్య మహాప్రభు ఉన్నారు, ఆయన కృష్ణుడు ఒక అవతారం, ఆయన పండిట్ కూడాను, నిమాయ పండిట్ చాలా పెద్ద పేరు, వెళ్ళండి ఒకసారి నన్ను నీ వెనకాల ప్రేమ నివర్తనం అని బుక్ ఉందటే అట్లే ఉంది, అగో వెనకాల ఉంది, రాంపండు కనబడిందా చైతన్య మహాప్రభు వాచి పక్కన, వాచి పక్కన కింద ఆ పక్కన, అది కాదులే, అది కాదు అమోల.
పక్కన పక్కన కాకతీయ దాని పక్కన, అటు పక్కన.
పోలే రాముడు కూర్చోండి. ఎంతైనా మనం మనం యంగ్ అలా కనపడతాయి. ఈయన చైతన్య మహాప్రభు, ఈయన చైతన్య మహాప్రభు. ఓకే, ఈ చైతన్య మహాప్రభు అక్కడ ఉన్నారు వీళ్ళు అని చెప్పారు. వెళ్తే ఇప్పుడు ఏంటి మీరు ఏం చేస్తున్నారు? రిటైర్డ్ అండి. అంటే మనం సరదా మాట్లాడుకుందాం, మహాప్రభు అలా మాట్లాడరుగా. ఇప్పుడు పీకేది ఏం లేదు కదా సార్ మీ ఊళ్ళో, అంటే మనమైతే మాస్గా అంటే ఏముంది సార్, ఎందుకు సార్ అయిపోయిందిగా, చక్కగా బృందావనం వెళ్ళిపోండి, ఇప్పుడు బృందావనం వెళ్ళిపోయి బంద్ చేసుకోండి. ఈ నూనెలు, ఈ పాదరసాలు ఏం అక్కర్లేదు, ఆ సీసాలు ఏం అక్కర్లేదు, వెళ్ళిపోండి, వెళ్ళి బంద్ చేసుకోండి. బృందావనంలో భజన చేసుకుంటే కలియుగంలో ముక్తి. భాగవతంలో చెప్పారు పదకొండవ స్కందంలో. కలియుగం అన్ని చెడ్డ లక్షణాలు ఉంటాయి, బట్ ఒక మహాలక్షణం ఉంది. కలేర్దోష నిదే రాజన్ అస్తి హై ఏకో మహాగుణాన్ కీర్తనాదేవ కృష్ణస్య ముక్త సంగ పరం వ్రజేత్. ఓ రాజా, కలియుగం అన్ని చెడ్డ గుణాలే, కానీ ఒక్క మంచి గుణం ఉంది. ఏమిటి ఆ మంచి గుణము? కీర్తనాదేవ కృష్ణస్య, కృష్ణ నామ సంకీర్తన చేస్తే చాలు వాడికి ముక్తి వస్తుంది అని. అంతే, మీరు వెళ్ళిపోండి సార్, బంద్ చేసుకోండి అని చెప్పారు. ఆ విధంగా ఆయన సేవ్ అయ్యారు, ఆయన జీవితం తరించాడు. అది మానేసి సీసం దాగు ఇంకా అయిపోయింది ఈ సుత్తి కబుర్లు చెప్పే ఇదిగో ఇన్ని రాష్ట్రాలు ఇక హిందువులు మైనారిటీ అయ్యి, కాబట్టి ఇప్పటికైనా తగిలిన దెబ్బల నుంచి మనం నేర్చుకుంటూ ఒక్కొక్కరిని సంగచ్చద్వం సంవదద్వం, అది మన అభయ హిందూ సేన యొక్క లోగో పైన ఉండేది. కాబట్టి మనం అందరం కలుపుకుంటూ వెళ్దాం. ఈ ధర్మాన్ని అలా నే నేర్చుకుంటూ పాటిస్తూ అందరి చేత పాటింపజేస్తూ వెళ్దాం. అంతేగాని ఇంకా ఇంకా ఈగో అంటే ఈశ్వరుడు మిమ్మల్ని క్షమించడు, గుర్తుపెట్టుకోండి. భారత్ మాతకి జై, శ్రీ చైతన్య మహాప్రభుకి జై. అర్థమైంది కదా? Thank you very much నాన్న. పో.